హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫోన్కి వస్తుంది అనమాట. అలా మన వీడియోస్ అనేది చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి జోడిపి విత్తన పొట్టేలు అనమాట. మన అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. కొంచెం ఫేస్ బ్లాక్గా ఉందన్నమాట. ఇది నల్ల జోడిపి విత్తన పొట్టేలు అనమాట. ఇది అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది. సైజు కూడా కొద్దిగా హెవీగానే ఉందండి. చూస్తున్నారు కదా ఆల్రెడీ. ఇది వచ్చి 6 పళ్ళతో ఉందన్నమాట. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అల్లూరి మండలం నార్త్ మోంపూరి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది. దీని ధర వచ్చి మనకి 30,000 చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చి మనకి 30,000 చెప్పడం జరిగిందనమాట. కొద్దిపాటికి బేరం ఉంటుంది.